ఉంటుంది అనేది ఆ రోజు మనం అసెంబ్లీ వరకు కూడా వినిపించడం జరిగింది అంటే రెండు వేల పంతొమ్మిదిలో. కానీ ఇక్కడ రాష్ట్రాలు మాత్రం జాప్యం చేస్తూ జాప్యం చేస్తూ దాన్ని ఐదు ఈడబ్ల్యూఎస్ అనేది అమలు చేయడం జరిగింది. కొంత అది కూడా పూర్తి స్థాయిలో జరగలేదు. కానీ ఈ ఐదు సంవత్సరాల కానీ ఒక్కసారి ఎవరైనా దీని గురించి ఆలోచించారా? దీని గురించి మాట్లాడాల్సిన అవసరం ఉంది. దీని గురించి ఐదు సంవత్సరాల వాళ్ళ భవిష్యత్తుని మనం తాకట్టు పెట్టాం. ఎందుకంటే ఎంతో కొంత చాలా రోజు ఇక్కడ మాట్లాడే సందర్భం కాదు. కాబట్టి ఇకనైనా ఇకనైనా రెడ్డి కార్పొరేషన్ అనేది కావాలి మనకు. కావాలా వద్దా? రెడ్డి కార్పొరేషన్ ని సాధించాలంటే మరి ఏం చేయాలి? మనం ఏం చేయాలి? కనీసం మన భవిష్యత్ అయితేనో, వాళ్ళు విదేశాలకు వెళ్ళాలి అంటేనో ఐదో పదో వాళ్ళకి కావాలి, మనం సాయం చేయాలి. ఎవరమైనా ఎవరి సంసారాలు వాళ్ళే, ఎవరి సంసారం ఎవరి బాధ్యతలు వాళ్ళే. ఇచ్చే స్తోమత మనకు లేదు, ఎవరికి ఇక్కడ ఉన్న వాళ్ళకి కూడా ఎవరికి లేదు, ఇయ్యడం కూడా కుదరదు. కాబట్టి కనీసం మనము ఐదు వేల కోట్ల రూపాయలతో రెడ్డి కార్పొరేషన్ ని సాధించక్కడికి వచ్చాం. అది సాధించే వరకు మన ఉద్యమం ఆగకూడదు. ఏమంటారు? కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు ఆ లక్ష్యంగా మనం పనిచేద్దాం. ఈడబ్ల్యూఎస్ ని పూర్తి స్థాయిలో పట్టమ్మన్ గారు చెప్పినట్టు చాలా విషయాలు మీకు చాలా క్లుప్తంగా వివరించడం జరిగింది. నెక్స్ట్ సభకి మొత్తం కూడా ఇందిరా పార్క్ దద్దరిల్లే విధంగా మన ప్రోగ్రామ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఇది మనం చెయ్యాలి అన్న ఒక ఆలోచన, ఒక మంచి ఆలోచనతో మనకు పెద్దలు ఉన్నారు. Hari Nath రెడ్డి మంచి కార్యక్రమం ఉండాలి అని ఈ రోజు ఇది చేసిన ప్రతి ఒక్కరికి కూడా, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి.
అందరికీ అందరికీ నమస్తే. ఈరోజు చాలా సుదినం. ఎందుకంటే ఇప్పటి వరకు విడివిడిగా చేసిన మన పోరాటాన్ని సంఘాలు కలిపి ఒక తాటి మీదకి వచ్చి ఈరోజు ఈ దీక్ష పేరిట పెట్టడం, వాస్తవంగా ఈరోజు జిల్లాల నుంచి వచ్చే వాళ్ళంతా ఎక్కడికక్కడ.